ప్రపంచ మధుమేహ వారోత్సవాల సందర్భంగా తెనాలిలో షుగర్ వ్యాధి, గుండె జబ్బులపై ఈ నెల 17వ తేదీ వైద్య శిబిరం నిర్వహిస్తున్నట్లు కృష్ణా మెడికేర్ వైద్యులు డాక్టర్ ఎస్వి కృష్ణారావు తెలియజేశారు. ఈ వైద్య శిబిరంతో పాటు అవగాహన సమావేశాన్ని ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని ఆయన కోరారు.
స్థానిక గంగానంపేటలోని కృష్ణా మెడికేర్ హాస్పిటల్లో గురువారం ఉదయం ఏర్పాటు చేసిన సమావేశంలో డాక్టర్ ఎస్వి కృష్ణారావు మాట్లాడుతూ ఉచిత వైద్య శిబిరం వివరాలను తెలియజేశారు. ప్రపంచ మధుమేహ అవగాహన వారోత్సవాల్లో భాగంగా తమ కృష్ణా మెడికేర్ నందు ఈ నెల 17వ తేదీ ఆదివారం ఉచిత అవగాహన వైద్య శిబిరం తమ క్లినిక్లో నిర్వహిస్తున్నట్లు తెలియజేశారు. మధ్యాహ్నం 2 గంటల నుండి సాయంత్రం 5 గంటల వరకు జరిగే కార్యక్రమంలో షుగర్ వ్యాధితో పాటు ఇతర వైద్య పరీక్షలు ఉచితంగా చేయడం జరుగుతుందని చెప్పారు. అట్లాగే పలు అంశాలకు సంబంధించి వీడియో ప్రజెంటేషన్ ద్వారా ప్రజలకు అవగాహన కల్పించడంతో పాటు షుగర్ వ్యాధి పట్ల అవగాహన పుస్తకాలను ఉచితంగా పంపిణీ చేస్తున్నట్లు తెలిపారు. ప్రజలు ఈ వైద్య అవగాహన శిబిరాన్ని సద్వినియోగం చేసుకోవాలని డాక్టర్ ఎస్వి కృష్ణారావు కోరారు.
ప్రపంచ మధుమేహ దిన వారోత్సవాల సందర్భంగా శరవేగంగా పెరుగుతున్న ఈ మధుమేహం కానివ్వండి, డయాబెటీస్ కానివ్వండి, షుగర్ వ్యాధి కానివ్వండి, మధుమేహ వీటిని శరవేగంగా పెరుగుతున్న ఈ వ్యాధుల పట్ల అవగాహన కల్పించేందుకు ఈ నెల 17వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 2 గంటలకి మా కృష్ణా మెడికేర్ హాస్పిటల్ నందు షుగర్ వ్యాధి మరియు గుండె జబ్బులపై అవగాహన వైద్య శిబిరాన్ని నిర్వహించడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ శిబిరంలో షుగర్ వ్యాధి రక్త పరీక్షలు మరియు అరికాళ్ల నరాల పరీక్షలు, వైబ్రోమీటర్ ద్వారా అరికాళ్ల నరాలకు సంబంధించిన స్పర్శకు సంబంధించిన పరీక్షలు ఉచితంగా నిర్వహించబడును. అలాగే షుగర్ వ్యాధి ఎందుకు వస్తుంది, ఎవరికి వస్తుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఆహార నియమాలు, గుండెపోటు నివారణ, కిడ్నీ సమస్యల నివారణ, అలాగే పాదాలు ఎలా రక్షించుకోవాలి, ఆహార నియమాలు ఎలా, వ్యాయామం ప్రాముఖ్యత, అలాంటి అంశాలన్నీ కూడా సినిమా స్లైడ్స్ ప్రదర్శిస్తూ వాటిని ఒక ప్రసంగం ద్వారా, చర్చా వేదిక ద్వారా అందరికీ వైద్య విజ్ఞానాన్ని అందించే కార్యక్రమం కూడా ఉన్నది. ఈ కార్యక్రమం కూడా ఉచితంగా అందరూ పాల్గొనవచ్చు. అలాగే షుగర్ వ్యాధి పట్ల అవగాహన కోసం షుగర్ వ్యాధి పుస్తకాలు ఉచితంగా ఆ రోజు పంపిణీ చేయబడుతుంది. కాబట్టి tenali పట్టణ పరిసర ప్రాంత ప్రజలంతా అందరూ కూడా ఈ శిబిరాన్ని ఉపయోగించుకొని సద్వినియోగం చేసుకోవాలని చెప్పి అందరినీ కోరుకుంటున్నాము.